మా వారు నా బాధ చూడలేక నా మీద ప్రేమతోటి ఇలాంటి పని చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడగానే చాలా చాలా షాక్ అయ్యాను. మరి నన్ను అంత షాకింగ్లో ముంచేసిన ఆ పార్సల్ ఏంటో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు అందరికీ హాయ్, హలో, నమస్కారం. Welcome back to our channel Kattela Jyothiraj village agriculture బ్లాగ్స్కి స్వాగతం. నాకు తెలియకుండా మా హస్బెండ్ మొదటిసారిగా ఇలాంటి పని చేస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొరియర్ బాయ్ వచ్చేసి మేడం పార్సల్ కొరియర్ వచ్చింది అని అనేసరికి ఎక్కడి నుంచి వచ్చింది, ఏమొచ్చింది అని అంటే, ఏమో మేడం అమెజాన్ నుంచి అయితే వచ్చింది, ఇదేంటో మాకైతే తెలియదు అని తను చెప్పడం జరిగింది. ఎవరి పేరు మీద వచ్చింది డీటెయిల్స్ అన్నీ క్లియర్గా కనుక్కుంటే మా హస్బెండ్ బుక్ చేసినట్టుగా ఆయన పేరు మీద మాకు డెలివరీ అయితే రావటం జరిగింది. సరే మొత్తానికైతే వచ్చేసింది అని చెప్పేసి నేను మనీ ఇచ్చేసి తీసుకున్నాను. తీసుకొని ఇంటికి తీసుకొచ్చాను. దాన్ని మా హస్బెండ్ వచ్చిందాకా ఓపెన్ చేయలేదు. ఆయనను అడిగితే చెప్పట్లేరు. సరే ఓపెన్ చేయి, సస్పెన్స్ నీకోసమే ఆ గిఫ్ట్ అని చెప్పేసి ఆయన అన్నారు. పార్సల్ చూస్తేనేమో చాలా పెద్దగా అనిపిస్తుంది, దాన్ని అటు ఇటు ఊపి చూస్తే అది చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది. ఇక సస్పెన్స్ ఎందుకు, ఓపెన్ అయితే చేసేద్దామని ఓపెన్ అయితే చేస్తున్నాను. ఏంటో చెప్పండి అని ఎన్నిసార్లు అడిగినా కూడా చెప్పట్లే. నువ్వే ఓపెన్ చేయి, నీకు ఉపయోగపడే వస్తువు నేను బుక్ చేశాను, అదేంటో నువ్వే చూడు అని అంటున్నారు. మరి ఇక లేట్ చేయకుండా దాన్ని అయితే నేను ఓపెన్ చేసేస్తున్నాను. దాంట్లో ఏముందో ఏంటో చూద్దాం. మరి నన్ను టెన్షన్ పెడుతూ నా కోసం మన యూట్యూబ్ ఛానల్ కోసము అమెజాన్లో చాలా పెద్ద పార్సల్ అయితే బుక్ చేశారు. ఇది ఓపెన్ చేస్తా. ఇదేంటో నాకైతే అర్థం కావట్లేదు, మా వారైతే చెప్పట్లేరు. చాలా పెద్ద బాక్స్లో వచ్చింది, లైట్ వెయిట్గా వచ్చింది. లోపల ఏదో చిన్న పార్సల్ అయితే ఉంది, చూద్దాం. ఓ my God, చాలా రోజుల నుంచి నేను తీసుకోవాలని అనుకుంటున్నాను స్టాండ్. నా కోసం మా వారైతే బుక్ చేశారు. నేను ఎప్పటి నుంచో ఒక స్టాండ్ తీసుకోవాలి, వీడియోస్ చేయడానికి లైవ్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనుకున్నాను. తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా, కానీ ప్రతిసారి కూడా అవాయిడ్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమనుకున్నారో ఏమో, నా కష్టాన్ని చూడలేక నైట్ టైంలో లైవ్ చేయాలన్నా కూడా 2-3 అవర్స్ చేతిలోనే పట్టుకుంటున్నాను. వీడియోస్ షూట్ చేయాలన్నా కూడా వేరే వ్యక్తి సహాయం తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక స్టాండ్ బుక్ చేస్తే నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నా వీడియోస్ నేనే షూట్ చేసుకుంటాను అని చెప్పేసి ఆయనైతే నాకు తెలియకుండా బుక్ చేశారు. చాలా హ్యాపీగా. ఈ కొరియర్ రాగానే మా వారిని ఏం తీసుకున్నావు, ఏం ఆర్డర్ పెట్టావు, నీకేం పని లేదా, డబ్బులు ఊరికే వస్తాయా, ఇంత పెద్ద పార్సల్ ఆర్డర్ పెట్టావు, ఏముంది ఇందులో, రేట్ ఎంత అయిందని చెప్పేసి ఆయనతోటి కొద్దిసేపు గొడవ అయితే పడ్డాను. తర్వాత ఆయన నీకోసమే అది నేను బుక్ చేశాను, అందులో ఏముందో నువ్వు చూడు ఫస్ట్, నీకు తర్వాత అర్థమవుతుందని ఆయన అన్నారు. తర్వాత ఇప్పుడు అది ఓపెన్ చేస్తుంటే అర్థమవుతుంది. నా హ్యాపీనెస్ చూసి ఆయన చాలా సంతోషపడుతున్నారు. స్టాండ్ తీసుకోవాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, డబ్బులు అడ్జస్ట్ కావట్లేదు నాకు అని చెప్పి నేను ఆగిపోయాను. మా హస్బెండ్ నాకు తెలియకుండానే బుక్ చేసేసారు. ఒక 3 డేస్లో డెలివరీ అయితే రావటం జరిగింది. మన ఫ్యామిలీ మెంబర్స్ మనకి ఉపయోగపడే చాలా అవసరమయ్యే వస్తువులు మనకి గిఫ్ట్గా ఇలా సడన్ సర్ప్రైజ్లో ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. దీన్నైతే లేట్ చేయకుండా ఓపెన్ అయితే చేస్తున్నాను. దీని ఎలా ఉంటుంది, దీని క్వాలిటీ ఎలా ఉందనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
ఇది యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎన్ని విధాలుగా మనకి యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. మరి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, ముఖ్యంగా లైవ్లు చేసే వాళ్ళకి, యూట్యూబ్ ఛానల్లో బిజినెస్ చేసే వాళ్ళకి, షార్ట్ సాంగ్స్ చేసే వాళ్ళకి, ఫుల్ వీడియో చేయడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనము ఎలా సెట్ చేయాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. మనకి స్టాండ్ ఈ విధంగా రావటం అయితే జరిగింది. దీనిని మనం ఎన్ని విధాలుగా సెట్ చేసుకోవచ్చు అనేది మీకైతే చూపిస్తాను. కూర్చొని చేసినా, నిల్చొని చేసినా, ఎలా చేసినా కూడా దీన్ని స్టాండ్ని మనం సెట్ అనేది చేసుకొని వీడియోస్ అయితే చాలా యూస్ఫుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కూర్చొని మనం లైవ్ చేసిన, వీడియో చేసినా పెట్టడానికి ఈ విధంగానైతే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఇది చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మనం ఫోన్ పెట్టడానికి యూజ్ అయ్యేదండి. ఈ స్టాండ్కి దీన్ని ఫిట్ చేయాలి. ఫిట్ చేసి మనము నిలువుగా ఫోన్ పెట్టి షార్ట్ వీడియోస్, అడ్డంగా పెట్టి ఫుల్ వీడియోస్ అనేది మనం షూట్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ స్టాండ్కే స్క్రూస్ అనేది రావటం జరుగుతుంది. దానికి మనం ఈ ఫోన్ ఫిట్ చేసేది మనం ఫిట్ చేసేస్తే సరిపోతుంది. నేను ఫిట్టింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఫోన్ ఎలా దీనికి సెట్ చేయాలనేది మీకైతే చూపిస్తాను చూడండి. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఈ స్టాండ్ అయితే చాలా చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతిసారి ఒక మనిషి సహాయం తీసుకోవాలంటే కష్టమవుతుంది కాబట్టి మనము ఈ స్టాండ్ ఉంటే మాత్రం ఎవరి హెల్ప్ అనేది లేకుండా మనమైతే ఫోన్ దీనికైతే సెట్ చేసుకొని వీడియోస్ అయితే షూట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ స్టాండ్ గురించి ఏమీ తెలియదు. నేను టీవీలో వీడియోస్లలో చూడటమే ఫస్ట్ టైము డైరెక్ట్గా చూస్తున్నాను. అందుకనే కొంచెం జాగ్రత్తగా దీన్ని ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది అయితే కొంచెం జాగ్రత్తగా చేస్తున్నాను. మనకి షార్ట్ వీడియోస్ కావాలంటే షార్ట్ వీడియోస్కి, ఫుల్ వీడియోస్ కావాలంటే ఫుల్ వీడియోస్కి ఈ విధంగా మనం సెట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరి సహాయం లేకుండా ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా ఒక స్టాండ్ తీసుకుంటే మాత్రం మనం యూట్యూబ్ ఛానల్ వీడియోస్ అయితే చాలా చక్కగా షూట్ చేసుకోవచ్చు. ఇక స్టాండ్కి ఫోన్ ఫిట్ చేయటం చూపించాను కదా, ఇక దీని హైట్ ఎంత వస్తుందనేది మీకు డీటెయిల్గా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ఈ విధంగా మనకైతే స్టెప్స్ రావటం జరిగింది. మనకి హైట్కు తగ్గట్టుగా మనం దీన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు సెకండ్ స్టెప్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి స్టిఫ్గా గట్టిగా ఉండటానికి లాక్స్ కూడా రావటం జరిగింది. సెకండ్ స్టెప్ ఓపెన్ చేయగానే లాక్స్ అయితే వేసేసాను. తర్వాత ఇప్పుడు థర్డ్ స్టెప్ కూడా మీకు ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఇంట్లోనే కాదు, మనము ఎక్కడైనా బావి దగ్గర అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు పొలాల దగ్గర కూడా వీడియోస్ తీసుకోవటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. 3 స్టెప్స్ కూడా మీకు ఓపెన్ అయితే చేశాను. ఇంకొక స్టెప్ కూడా ఉందండి. మొత్తం 4 స్టెప్స్ అయితే మనకి లెగ్స్ రావటం జరిగింది. ఈ స్టాండ్ని మనకి వీడియోకి ఏ విధంగా కావాలో ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. దీన్ని ఎక్కడికంటే అక్కడికి కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మీకు ఇందాక వీడియోలు చూపించాను కదా, ఒక బ్యాగ్ వచ్చేసి ఆ బ్యాగ్లో దీన్ని ప్యాక్ చేసేసి మనము ఎక్కడికైనా కూడా చాలా చాలా ఈజీగా ట్రావెల్ అయితే చేయొచ్చు. ముఖ్యంగా నేను వ్యవసాయం పని చేస్తాను కాబట్టి నాకు బావికాడ వీడియోలు షూట్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేమిద్దరం వర్క్ చేస్తేనే మాకు అక్కడ బావి దగ్గర పొలం దగ్గర పని జరుగుతుంది. కానీ ఒకళ్ళు వీడియో తీయటానికి ఒకళ్ళు పని చేయడానికంటే చాలా కష్టమవుతుంది. ఇలా స్టాండ్ అనేది తీసుకుంటే దీనికి వీడియో తీయటానికి ఫోన్ అనేది సెట్ చేసేసి ఇక మా వరకు మేము చేసుకోవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో అయితే దీన్ని తీసుకోవటం అయితే జరిగింది.
ఊరికే వీడియో తీయటానికి వేరే మనిషిని ఇబ్బంది పెట్టకుండా మన వీడియోస్ అనేది మనం షూట్ చేసుకోవటానికి మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ స్టాండు. ఇంత వీడియో చూసాము, దీని రేట్ ఎంత పడింది మాకు చెప్పండి అని మీరు అనుకుంటున్నారా? ఇక లేట్ చేయకుండా రేట్ దగ్గరికే వచ్చేస్తాను. క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా ఉంది. మరి రేటు కూడా మనకు మనందరికీ అందుబాటులో ఉన్న బడ్జెట్లోనే ఉంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా సరే ఎవరికైనా కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్కే మనకైతే అమెజాన్లో ఇది అవైలబుల్గా ఉంది. కంపెనీ కూడా సైవో కంపెనీకి చెందింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ 4400కి పైనే కాస్ట్ అనేది చూపిస్తుంది. కానీ అంత కాస్ట్ లేదండి, అంత కాస్ట్ ఉంటే నేను తీసుకుంటానా చెప్పండి. దీని రేట్ వచ్చేసి మనకి 899 రూపాయలకే అమెజాన్లో మనకైతే అవైలబుల్గా ఉంది. తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళకి, యూట్యూబ్లో బిజినెస్ చేసే వాళ్ళకి నచ్చితే మాత్రం పర్చేజ్ చేయండి. మరి వీడియో నచ్చింది కదా, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.